సమస్త ప్రపంచానికి కూడా మంగళం కలిగించేటువంటి దివ్యనామములు. ఆ నామములతో ఇక్కడ స్వామికి వాళ్ళు రక్ష పెడుతున్నారు. నారాయణుడికే నారాయణ రక్ష. ఇది ఎవరైనా కూడా అనుసంధానం చేసుకుని అనుష్ఠానంలో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అనాచార దురాచారాల వల్ల గ్రహాలు ఆక్రమించడానికి కావలసిన వాతావరణాలు అన్ని చోట్ల ఉన్నాయి. ఎందుకంటే గ్రహాలు ఆక్రమిస్తే హఠాత్తుగా ఎందుకో తెలియని కలహాలు వస్తాయి, అంతుపట్టని రోగాలు వస్తాయి, దరిద్రాలు వస్తాయి. వాటన్నిటిని తొలగించగలిగే శక్తి ఏ ఏ నామంలో ఎలా ఉన్నదో అవి అక్కడక్కడ వినియోగించారు. అవ్యాధజొంఘ్రిమణిమాం స్తవ జాన్వధోరు యజ్ఞోచిత కటితటం జఠరం హయాస్య హృత్కేశవస్త్వధురయీస యనస్తు కంఠం విష్ణుర్భుజం ముఖమురుక్రమ ఈశ్వరక్కం అంటూ వరుసగా కొన్ని శ్లోకములు కూడా ఉన్నాయి. ఈ శ్లోకముల ప్రభావం చేత భుంజానం యజ్ఞభుక్పాతు సర్వగ్రహ భయంకర. మొత్తానికి నారాయణ అంటే సర్వగ్రహ భయంకర. నేను మునుపు చెప్పినటువంటి సర్వగ్రహములకి భయంకరుడైన నారాయణుడు నిన్ను రక్షించుగాక. డాకిన్యో యాతుధాన్యశ్చ కూష్మాండాయర్భక గ్రహాః భూతప్రేత పిశాచాశ్చ యక్షరక్షో వినాయకాః కోటరా రేవతి జ్యేష్ఠ పూతనా మాతృకాదయ ఉన్మాదాయే యపస్మారా దేహ ప్రాణింద్రియ దృహ స్వప్నదృష్టా మహోత్పాత వృద్ధబాల గ్రహాశ్చయే సర్వే నశ్యంతు తే విష్ణోర్నామగ్రహణ భీరవః. విష్ణువు నామం చెప్తే చాలు భయపడేటువంటి ఈ గ్రహములు, ఇప్పటివరకు చెప్పిన డాకిని యాతుధానులు మొదలైనవన్నీ కూడా నశ్యంతు తొలగుగాక. ఇందులో పూతన అనే శబ్దం కూడా ఉన్నది. అంటే పూతన అనేది కొత్త రాక్షసేం కాదు, అదో బాలగ్రహం. అది ఈ విధంగా వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు అది ఎలాగూ నశించింది. అది అదని వీళ్ళకి తెలియదు. వీళ్ళకి అనుష్ఠానంలో ఉన్నటువంటి ఆ నామములని చెప్పుకున్నారు. ఈ నామాలు మనం ఎందుకు విన్నామంటే ఇది శ్రవణ మాత్రం చేత శ్రోతలను రక్షిస్తాయి. అందుకే ఒక్కొక్క ఘట్టం భాగవతంలో దివ్యమైనది. ఈ మాటని నారాయణ భట్టాత్రి అంటూ అక్కడ కృష్ణుడికి దిష్టి తీశారు, ఆయనకి దీని అవసరం లేదు. ఆ తీసిన దిష్టి సర్వ జగతిని కాపాడుగాక అన్నారు. ఇక్కడ అటువంటి దివ్యమైనటువంటి రక్షా మంత్రములు విష్ణు నామములు. ఈ విధంగా చేసిన తర్వాత అప్పుడే వచ్చాడు అక్కడ నందుడు గాబరా పడుతూ. జరిగింది ఇది. మొత్తానికి వసుదేవుడు నన్ను హెచ్చరిక చేసింది నిజమైంది సుమా, మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఏమరపాటు లేకుండా అప్రమత్తంగా ఇక్కడ ఉండాలి అని నిశ్చయించుకుని ఇప్పుడు వాళ్ళందరికీ సమస్య వచ్చింది. ఆ కళేబర అంత యోజనన్నర దూరం ఉంది, అది అంత విస్తారంగా పడున్నది, దాన్ని దగ్ధం చేయాలి ఇప్పుడు. అప్పుడు ఏం చేశారంటే అంత దాన్ని తీసుకుపెట్టాలంటే దాని తగ్గ శ్మశానం లేదు. అందుకే కళేవరం పరశుభిశ్చిత్వా తత్తే వ్రజౌకసహ, గొడ్డళ్ళు తీసుకుని ఆ దేహాన్ని ముక్కలు చేసి తగలబెట్టారు. అంత రాక్షస శరీరం తగలబడుతూ ఉంటే చిత్రం ఏంటంటే అవి అగరు పొగరు దూ పొగల ధూపములు వచ్చాయండి ఇక్కడ. అగరు మొదలైన సుగంధ ద్రవ్యములు, చందనము అగరు మొదలైన సుగంధ ద్రవ్యములు పొగలు వచ్చాయి అక్కడి నుంచి. ఆశ్చర్యం ఇది ఇక్కడ. నేను సాధారణంగా ఒక దేహం కాలుతుంటే దుర్గంధమే వస్తుంది. అందులో రాక్షస దేహం, నానా తిళ్ళు తిన్నటువంటి ఆ పిశాచ దేహం తగలబెడుతూ ఉంటే అలాంటి దుర్గంధం రావాలి. కానీ చిత్రం ఏంటంటే దహ్యమానస్య దేహశ్చ ధూమశ్చాగురు సౌరభ ఉత్థిత కృష్ణ నిర్భుక్త సపద్యాహత పాప్మనః. గొప్ప మాట చెప్పారు ఇక్కడ. పొగిలి పొగిలి కాలు మగువ దేహంబున అగరు పరిమళముల పొగలు వెడలే దేహ కల్మషములు శ్రీహరిముఖమున త్రావబడుట చేసి భువరేణ్య అంటాడు శుకయోగీంద్రుడు ఇక్కడ పరీక్షిత్ మహారాజు. ఎందుకు ఆ దేహం నుంచి అలాంటి సుగంధం వచ్చిందంటే చేసిన పాపాలు కల్మషాలు అది హృదయంలో ఉంటాయి, తన రక్త మాంస అస్థి చర్మాలను కూడా అంటిపెట్టుకుంటాయి. కానీ స్వామి యొక్క స్పర్శ చేత సర్వపాపములు తొలగబడి ఆవిడ నిర్మలురాలైంది. అందుకే అటువంటి సుగంధములు వచ్చాయి. అంటే స్వామి తాకితే దేహమే అంత నిర్మలమైందంటే ఆ జీవుడే స్థితికి వెళ్ళుంటాడు. ఇక్కడ కొంతసేపు చర్చ చేస్తున్నట్టుగా శుకయోగీంద్రుడు మాట్లాడాడు. ఒక దగ్గరిది బాగా తెలుసుకుంటే తర్వాత చేసే అసుర సంహారాలకు కూడా అన్వయించుకోవచ్చు. ఇక్కడ ఈ ఘట్టం తలుచుకుని శంకరాచార్యులే పరవశించిపోయారండి. విషవిషమస్తనయుగళం పాయయుతం పూతనా గృహం ప్రాప్త తస్యా పృథుభాగ భాగ్యాయ ఆసీత్ కృష్ణార్పణ దేహ. అది విషమయమైన స్తన్యం ఇచ్చింది, ఉద్దేశం మంచిది కాదు. ఆ విషమిచ్చినా తీసుకుని ఆమె ముక్తినిచ్చాడు, ఎందుకంటే దేహం కృష్ణార్పణమైనది, ఈ విధంగా ధన్యురాలైంది అన్నారు. అయితే దుష్టబుద్ధితో వచ్చిన ఆమెకు కూడా ముక్తినిచ్చాడు అంటే పరశువేదిని లోహం భక్తిగా తాకినా కోపంగా తగిలించిన బంగారంగా చేస్తుంది కదా. భగవానుడు పరశువేది వంటి వాడు, ఆయన స్పర్శ పొందిన ప్రతి ఒక్కరూ ధన్యులయ్యారు అని మాట చెప్తూ లోహశలాకా నివహై స్పర్శాస్మని భిద్యమానేపి స్వర్ణత్వమేతి లౌహం ద్వేషాదపి విద్విషాం తథా ప్రాప్తి అంటారు ఆదిశంకరుడు ప్రబోధ సుధాకరం అనే గ్రంథంలో. అంత ఇది స్వామి అనుగ్రహావసరే అని ఒక మాట ఉన్నది. ఇవన్నిటి అనుగ్రహ విశేషాలు అంటారు. భగవంతుడు చూపించిన ఈ లీలల్ని అనుగ్రహ వ్యక్తీకరణలు ఇవన్నీ కూడా. కానీ భగవంతుడు లీలలంటే అనుగ్రహం యొక్క ప్రకటనలు. కృష్ణ లీల అంటే తన యొక్క దయని ప్రకటించినటువంటి వైనములే లీలలు. అది ఎవరెవరి పట్ల ఎలా దయ చూపించాడని తెలుసుకుంటున్నాం. ఇది చెప్తూ పూతన లోకబాలగ్ని రాక్షసి రుధిరాసన జిఘాంసయాపి హరయే స్తనం దత్వాపసద్గతిం అంటున్నాడు శుకయోగీంద్రుడు. అది లోకంలో బాలగ్ని, పిల్లల్ని చంపుకు తిరిగేది, రక్తాన్ని పానం చేసేది, హింసా ప్రవృత్తి కలిగినది, హింసించాలనే ఉద్దేశంతో వచ్చింది. వచ్చినప్పటికీ కూడా కృష్ణుని వలన సద్గతిని పొందేయండి. దీన్ని బట్టి అలాంటి దురదృష్టంతో దుర్బుద్ధితో వచ్చిన వాళ్లే సద్గతి పొందితే కిం పునఃశ్రద్ధయా భక్త్యా కృష్ణాయ పరమాత్మనే యచ్చన్ ప్రియతమం వస్తు కిన్ను రక్తా తన్మాతరో యథా.
అటువంటి వాళ్ళు శ్రద్ధగా భక్తిగా చేసేవారైతే ఇంకెంత తరిస్తారో ఆలోచించండి. ఇంకా తల్లులు ఎంత సద్గతిని పొంది ఉంటారో అని కూడా శుకుడే అంటున్నాడు ఇక్కడ. అంటూ మాట అంటున్నాడు. ఎటువంటి పాదములు తగిలయ్యా ఆమె శరీరానికి? పద్భ్యాం భక్త హృదిస్థాభ్యాం వంద్యాభ్యాం లోకవందితై అంగం యస్యా సమాక్రమ్య భగవానపి వత్సనం యాతుధాన్యపి సా స్వర్గమవాప జననీగతిం కృష్ణభుక్తస్తన క్షీరాక్యము గావోను మాతరః. ఎటువంటి పాదములు అంటే భక్త హృదిస్థాభ్యాం, భక్తులు హృదయాల్లో ధ్యానించే పాదములు, లోకంలో మనమందరం నమస్కరించే దేవతలు సిద్ధులు యోగులు కూడా నమస్కరించే పాదములు, ఆ పాదములు ఆ శరీరానికి తగిలే ఆ హస్తములు తాకై ఆ స్తన్యాన్ని పానం చేశాడు. అందువల్ల యాతుధాన్యపి, అది దుష్టమైన రాక్షసీ శక్తి అయినప్పటికీ కూడా ఉత్తమ గతిని పొందింది. ఏ గతిని అంటే స్తన్యమిచ్చిన తల్లి ఏ గతిని పొందుతుందో ఆ గతిని పొందింది, జననీ గతి. ఇంకా భక్తితో ప్రేమతో స్తన్యమిచ్చినటువంటి ఆ తల్లులు ఆవులు ఎటువంటి గతిని పొంది ఉంటాయో అంటూ ఆనందపరచుడే చెప్తూ ఉన్నారు సుఖయోగిందుడు.